Hi friends, welcome to Lucky and Kutti vlogs అండి. ఇవాళ మన ఛానల్లో సూపర్ కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేసాను. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది ముందుగా ఆడవాళ్ళకి రంగోలీ కలర్స్ అండి. రంగోలీ కలర్స్ని మనం ఒక్కసారి కొన్నామంటే 4 సంవత్సరాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. తక్కువ ఖర్చుతో 20 రూపీస్ బడ్జెట్లోనే నేను ఈసారి నాకు రంగోలీ కలర్స్ని అయితే తయారు చేసుకున్నాను. అది కూడా హోమ్ మేడ్ అండి. అప్పటికప్పుడు తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో నేను ఈ వీడియోని చూపిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇంకొక వీడియోని కూడా నేను అప్లోడ్ చేశాను, అది నూకల పిండితో ఎలా చేయాలి అనేది. ఆ వీడియోని కూడా చూసి రావచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Lucky and Kutti vlog.
Hi friends, ఇక్కడ చూడండి, నేను సాల్ట్తో కలర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేను ఈ సంవత్సరం అయితే కలర్స్ని అస్సలు కొనొద్దని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే ఒక 20 రూపీస్ సాల్ట్ ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాను. తర్వాత పోయిన సంవత్సరం నేను వాడుకున్న కలర్స్ని దాచుంచుకున్నాను అనమాట. వాటినే ఈ సంవత్సరంలో యూజ్ చేస్తున్నాను. నాకు పోయిన సంవత్సరం ఈ 4 కలర్లకే 160 రూపీస్ అయితే అయినాయి అనమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 40 40 రూపీస్ పడింది. వీటితో పాటు ఇక్కడ నేను పసుపు కుంకుమని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మనకు ఒక 6 కలర్స్ అయితే వచ్చేసాయి కదా. మీరు కావాలంటే ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యూజ్ చేయట్లేదండి, వీటితోటే చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు వరకు సాల్ట్ని తీసుకుంటున్నాను. మీరు కావాల్సినంత సాల్ట్ని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పుకే చేసుకుంటున్నాను. ఒక కప్పు సాల్ట్లో ఒక స్పూన్ వరకు నేను ఇక్కడ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను స్కై బ్లూ కలర్ని తయారు చేస్తున్నాను చూడండి. అయితే ఈ కలర్ని ఒక స్పూన్ వేసుకొని చక్కగా ఉప్పుకి పట్టించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ వేయాల్సిన పని లేదు, ఈజీగా కలుపుకోవచ్చు. అప్పటికప్పుడు ముగ్గు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటే మనకు టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, అలాగే డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు కాకుండా ఉంటాయి అనిపించింది నాకు. పోయిన సంవత్సరం నేను పిండి కలర్లను తయారు చేశాను. ఆ వీడియో కనుక మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఆ వీడియో కన్నా కూడా ఇది చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. టైం లేని వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. చూశారు కదా, ఇలా తయారు చేసుకొని కొద్దిసేపు ఇలా పక్కకు ఆరబెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇంకొక కలర్ని కూడా తయారు చేసుకోవడం కోసం సాల్ట్ని తీసుకొని గిన్నెలో వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ వరకు కుంకుమని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కుంకుమతో మనకు చక్కటి కలర్ అయితే వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో కదా. మనము కలర్స్ని ప్రతి సంవత్సరం కొనాల్సిన అవసరం లేదండి. ఒక్క సంవత్సరం మనం పిండి కలర్లు కనుక కొని పెట్టుకున్నట్లయితే మనకు ఒక 4-5 సంవత్సరాలు ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి పావు కేజీ ఉంటుంది, 40 రూపీస్కి ఇస్తారు.
మనకు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఈజీగా వాడుకోవచ్చు. ఇలా కనుక తయారు చేసుకున్నట్లయితే మనం ఎంతో ఖర్చుని తగ్గించవచ్చు. అలాగే మనం చేసుకున్న కలర్స్ని మనం ముగ్గులో వేసినప్పుడు సాటిస్ఫై కూడా ఎక్కువగా ఉంటుందండి. నేను అందుకే ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేశాను. కాకపోతే వీడియో లేట్గా వస్తున్నందుకు సారీ అండి. నేను న్యూ ఇయర్ కన్నా ముందే చేద్దాం అనుకున్నాను. కాకపోతే వర్క్ టెన్షన్లో పడి కొంచెం లేట్గా అయిపోయిందనమాట. కొంచెం కాదు, చాలా లేట్గానే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ని నేను పసుపుతో తయారు చేసుకున్నాను. పసుపు మనకు కొంచెం తక్కువ పడిందని మళ్ళీ వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను ఇక్కడ పసుపు కలర్ కొంచెం తిక్కుగా రావడానికి. మీరు కలర్ తిక్కుగా రావాలి అనుకుంటే స్పూన్కి ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక స్పూన్తోనే కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేను ఇలా అన్ని కలర్స్ని కూడా చక్కగా రెడీ చేసేసుకున్నాను. నాకు ఈ సంవత్సరం 8 కలర్లను అయితే నేను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నాను. అలాగే ఖర్చు కూడా తగ్గించుకున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ ముందుగా అయితే అన్ని కలర్లని తయారు చేసుకున్న తర్వాత నేను ఇంకో 2 కలర్స్ని ఎలా తయారు చేశాను అనేది చూపిస్తానండి. ఇక్కడ బ్రింజాల్ కలర్ని తయారు చేసుకుంటున్నాను. బ్రింజాల్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. కొంచెం కలర్తో మనం ఎక్కువ కలర్ని తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట కలర్స్ అయితే. మనము బయట ఎలా అయితే కొంటామో అలాగే వస్తాయి. మనం సాల్ట్లో కలపడం వల్ల షైన్ మాత్రం అస్సలు మారదు, చాలా బాగుంటుంది. మనం వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, బ్రింజాల్ కలర్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకొకటి లాస్ట్ ఫైనల్గా వచ్చేసి ఉజాలా కలర్ అనమాట. ఉజాలా కలర్ని కూడా ఇక్కడ రెడీ చేసుకుని చూపిస్తున్నాను. నాకు ఇన్ని 8 కలర్లు చేసిన తర్వాత కూడా నాకు ఇంకా సాల్ట్ అయితే మిగిలిందండి. మళ్ళీ ఒక 3 కలర్స్కి సరిపోయేంత సాల్ట్ మిగిలింది. కానీ నాకు ఇక్కడికే చాలు అనిపించి ఆ సాల్ట్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ నేను 6 కలర్స్ అయితే కలర్స్తోనే చేశాను కదా. ఇంకా 2 కలర్స్ని 2 2 కలర్స్ మిక్స్ చేసి వేరే కలర్ని ట్రై చేద్దామని ట్రై చేశాను. అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఒకసారి అవి కూడా చూడండి నేను ఎలా చేశాను అనేది. మనం ఇలా కలర్స్ ఇంట్లోనే ఎంత ఎక్కువైనా తయారు చేసుకోవచ్చండి ఈజీగా, అది కూడా తక్కువ ఖర్చులో. మనం ఇవే కలర్స్ని బయట ప్యాక్ చేయించుకొస్తే ఇప్పుడు ఒక్కొక్క కలర్కి ఒక కప్పు చొప్పున వాళ్ళు కనుక ఇచ్చినట్లయితే 20 నుంచి 30 రూపీస్ అయితే మన దగ్గర తీసుకుంటారు. మనం అలా పెట్టే బదులు ఒక 20 రూపీస్ సాల్ట్ ప్యాకెట్తో మనం ఇలా పిండి కలర్స్ని ఒక సంవత్సరం తెచ్చుకొని 4 సంవత్సరాలు యూజ్ చేసుకోవడం వల్ల మనకు చాలా చాలా బడ్జెట్ అయితే మిగులుతుంది. అంతేకాదండి, మనకి కూడా ఎంత పెద్ద ముగ్గుకు వేసినా కూడా ఈజీగా వేసుకోవచ్చు. మనము పిండి కలర్లను అయితే ఈజీగా వేయలేము కదా, ఇలా కలుపుకొని వేసుకున్నట్లయితే చాలా బాగా వేసుకోవచ్చు. అలా అని కలర్ కూడా ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకు వర్క్ అయిన తర్వాతనే నేను మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను, అందుకే ఇంత లేట్ అయిందండి. ఫస్ట్ నేను ట్రై చేసినప్పుడు వీడియో తీయలేదు, కరెక్ట్గా వస్తుందో లేదో తెలుసుకున్న తర్వాతే వీడియో తీద్దామని ఆగాను. ఇప్పుడు అంతా కరెక్ట్గా వచ్చిన తర్వాతనే పర్ఫెక్ట్ అనిపించాకనే వీడియో అయితే చేశానన్నమాట. ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ప్రతి ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది. ఈ సంక్రాంతికి మీరు కూడా కలర్స్ని కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు రెడీ చేసుకోండి. మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి, నేను ఇక్కడ 2 కలర్స్ని ఇలా కలుపుకున్నాను. ఒక దాంట్లో స్కై బ్లూ అండ్ బ్లూని వేసుకున్నాను, ఒక దాంట్లోనేమో brinjal colour and green colour వేసుకుంటే ఒకటి లైట్ బ్లూ కలరు, ఒకటేమో ముదురు గ్రీన్ కలర్లోకి వచ్చేసాయి అనమాట. ఇలా 2 కలర్స్ని కూడా రెడీ చేసేసుకున్నాను. మొత్తం నేను ఈ సంవత్సరానికి 8 కలర్స్ అయితే చేసుకున్నాను. మనకు ఈ సంక్రాంతి 3 రోజులు కలర్ ముగ్గులు వేసుకుంటాం కదా, అందరికీ ఇష్టమే కదా ముగ్గులు వేయడం అంటే. నాకైతే చాలా పిచ్చి అనమాట ముగ్గులు వేయడం. నేను ఈ కలర్స్తో వేసిన ముగ్గు ఎలా వచ్చింది అనేది కూడా మీకు లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే వేస్తాను, చూడండి. ఏ మాత్రం మనం బయట కొన్న కలర్లకి తగ్గకుండా చక్కగా ఉంటుంది. మనము ఇలా ఒక గ్లాస్లోకి కానీ లేదంటే ఏదైనా కవర్లోకి కానీ ఏదైనా డబ్బాలోకి కానీ ఎత్తి పెట్టుకుంటే మనం కలర్స్ వేసుకునే రోజు ఈజీగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఇలా బౌల్స్లోకి వేసుకుంటున్నానండి. తర్వాత కవర్లో వేసుకొని దగ్గరగా మూతి కట్టి పెట్టేసుకున్నాం అనుకో, మనం ఈ కలర్లని ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, అస్సలు ఖరాబ్ కావు. చూసారు కదా, కలర్స్ అయితే చాలా చాలా కలర్ఫుల్గా వచ్చేసాయి అన్నమాట. ఇక్కడ ఎల్లో కలర్కి బౌల్ దొరకలే అని వేరే బౌల్లో వేసాను అనమాట. చూడండి, తక్కువ అంటే ఒక్కొక్క స్పూన్ని వాడి ఒక్కొక్క కప్పు రంగులను అయితే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు ఆ బియ్యం పిండితో వీడియో చూసినా సరే చూడకున్నా సరే, అది చేసినా చేయకున్నా ఇది మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, అందరికీ ఖచ్చితంగా వర్క్ అవుతుంది. చూసారు కదా, నాకు ఇంకా సాల్ట్ కూడా ఇంకో 3 కలర్లకు అయ్యే అంత మిగిలిందండి. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఈ కలర్ని నేను మళ్ళీ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లోకైనా ఈ సాల్ట్ని వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో మీకు సాల్ట్ ఎందుకు చూపిస్తున్నానంటే 20 రూపీస్ సాల్ట్లో నాకు ఇంకా మూడిటికి సరిపడా మిగిలింది. అలాగే మనము కలర్స్ అయినా చేసుకోవచ్చు, లేదా ఇంట్లోకైనా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ముగ్గులు చూపిస్తున్నాను. నేను కలర్స్తో చిన్న చిన్న ముగ్గులు వేశాను, నిండుగా వేయకుండా నార్మల్గా వేసాను అనమాట. ఎంత చక్కగా వచ్చాయో చూడండి, నాకైతే చాలా చాలా బాగా అనిపించాయి. ఓకే అండి, బాయ్. మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.